Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కేంద్ర బృందం పర్యటనకు రూట్ మ్యాప్ సిద్ధం చేయండి. మోంతా తుఫాన్ ప్రభావంతో నష్టాల అంచనాను క్షేత్రస్థాయి పర్యటన నేపథ్యంలో కారంచెర్ల తుఫాన్ ప్రభావం వల్ల దెబ్బతిన్న పంట పొలాలు, కాల్వల్ని పరిశీలించిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ముందు వెళ్తున్న లారీని ఢీకొట్టిన మరో లారీ, లారీ క్యాబిన్లో ఇరుక్కుపోయి నరకయాతన అనుభవించిన డ్రైవర్. క్రీడాకారుల ప్రోత్సాహకానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాల ప్రోత్సాహకాలు అందిస్తుంది. ముగిసిన రాష్ట్ర స్థాయి ఇంటర్ డిస్టిక్ టెన్నికాయిట్ పోటీలు, విజేతలకు ప్రోత్సాహక బహుమతులు అందించిన ఎమ్మెల్యే కొండయ్య. మోంతా తుఫాన్ ప్రభావంతో నష్టాల అంచనాను క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు గాను కేంద్ర బృందం సభ్యులు జిల్లా పర్యటన నేపథ్యంలో సోమవారం పర్చూరు నియోజకవర్గంలోని కారంచేడు గ్రామం తుఫాను ప్రభావం వల్ల దెబ్బతిన్న పంట పొలాలు, కాల్వల్ని కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికారులతో కలిసి పరిశీలించారు. మోంతా తుఫాన్ వల్ల దెబ్బతిన్న పంట పొలాలు, కాల్వల సందర్శన, నష్టాల అంచనా వేసేందుకు గాను కేంద్ర బృందం బాపట్ల జిల్లా పర్యటన నిమిత్తం సోమవారం కారంచేడు మండలంలో దెబ్బతిన్న పంట పొలాలు, కాల్వల్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా తొలుత కారంచేడు మండలం కారంచేడులో దెబ్బతిన్న పంట పొలాల్ని కొమ్మూరు కాల్వకు గండిపడ్డ ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. తదుపరి స్వర్ణ గ్రామంలో స్వర్ణ కాల్వ పొంగి కొమ్మూరు కెనాల్లో కలిసిన ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం కప్పలవాగు, పర్చూరు వాగులకు గండ్లు పడిన ప్రాంతాల్ని ఆయన పరిశీలించారు. మోంతా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో దెబ్బతిన్న ప్రాంతాల పరిశీలనకు మంగళవారం వీచేస్తున్న కేంద్ర బృందం పర్యటనకు సంబంధించి రూట్ మ్యాప్ తయారు చేయాలని జిల్లా కలెక్టర్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో irrigation SE Venkataratnam, drainage EE Muralikrishna, Karamchedu tahsildar Nagaraju, MPDO, irrigation drainage శాఖ డీఈలు తదితరులు పాల్గొన్నారు.
అందరు కొద్ది పైకి రండి, ఇదంతా రేపు చూపించడానికి కావాలి కదా. అందులో ఎంత లాస్ అయింది ఒక ట్యాబ్లెట్ కాలం లాగా వేసుకో అట్లా. So you have to keep next crop ఏంటి అంత లాస్. సో ఇప్పుడు ఉన్నది నీళ్ళు ఇందులో నిలబడి ఇప్పుడు డ్రై అయిపోయి ఇది అయిపోయింది. అదే ఒక్కొక్క నిమిషం, ఒక నిమిషం.
అయిపోయింది.
ఇక్కడ లోకల్ రైతులు ఎవరు? సర్పంచ్ గారు ఎవరు?
బాబు ఎప్పుడు తెగిపోవటమే.
మీరు వదలాలి కదా, కౌలు రైతులది మీరే తీసేస్తారు. అగ్రికల్చర్ ఇంకేం అన్నపూర్ణ గారు,
సార్.
ఈ లొకేషన్ ఏమంటారమ్మా మీరు? కదా రేపు కూడా ఇట్లే ఉంటుందా?
ఉంటుంది రేపు చేసే అంటే ఇంకా చాలా నీళ్ళు దిగిపోయింది.
మీకు దానికి పంట అంటే ఇది కూడా లాసింగ్ బాగుంది.
వల్లనే కారం చేడుకు కానీ స్వర్ణకు కానీ ఇటువైపు మొత్తం ఉపయోగపడింది. ఇక్కడ సుమారు 4000 ఎకరంలోంచి వీటి గుండా బారినాయండి మొత్తం.
మొత్తం ఆగి ఆగి ఒక నైట్ తెగిపోయింది. దాన్ని రోజు డ్రైన్ తెగిపోతుంది. చేయాలి, భూసేకరణ చేసి చేస్తామని చెప్పింది.
ఇది చేద్దాంలే.
ఇక్కడి నుంచి 3000.
ఇది కాదు.
నేరుగా అగ్రికల్చర్ లాసెస్ లాస్ట్.
చీరాల వేటపాలెం 216 జాతీయ రహదారిపై అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముందు వెళ్తున్న లారీని వెనక లారీ ఢీకొట్టడంతో ప్రమాద ధాటికి లారీ డ్రైవర్ క్యాబిన్ లో ఇరుక్కుపోయి 2 గంటల పాటు నరకయాతన అనుభవించాడు.
చీరాల వేటపాలెం 216 జాతీయ రహదారిపై అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బాపట్ల వైపు నుంచి ఒంగోలు వైపు ఒడ్డు లోడుతో వెళ్తున్న లారీ అక్కయ్యపాలెం టపాసుల గోడౌన్ సమీపంలో అదుపు తప్పి రెండు మలుపులు తిరిగి సడన్ బ్రేక్ పడ్డాయి. దీంతో అదే సమయంలో వెనక వస్తున్న మరో ఒడ్డు లారీ ముందు లారీని ఘోరంగా ఢీకొట్టింది. దీంతో వెనక వస్తున్న ఈచర్ లారీ ఇంజన్ క్యాబిన్లో గుంటూరు జిల్లా పొన్నూరుకు చెందిన డ్రైవర్ కంగా మురళి ఇరుక్కుపోయాడు. కాగా బాపట్ల మండలం కంకటపాలెం నుండి ఒడ్డులోరుతో లారీ ఒంగోలు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమాచారం అందుకున్న వేటపాలెం ఎస్ఐ జనార్దన్ సిబ్బంది 108 సిబ్బంది సహాయంతో సుమారు 2 గంటల పాటు తీవ్రంగా శ్రమించి డ్రైవర్ను అతి కష్టం మీద బయటకు తీశారు. కాగా క్షతగాత్రుని వెంటనే చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాద ఘటనతో రహదారిపై పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వెనకలు కట్ చేసినా సరిపోద్దా? ఏ బండికి? ఏది దాని వెనక వెనక
గడిచిన 2 రోజులుగా చీరాల ఎన్ఆర్ మరియు పిఎం క్రీడా మైదానంలో జరుగుతున్న 42వ రాష్ట్ర స్థాయి ఇంటర్ డిస్ట్రిక్ట్ టెన్నికాయిట్ పోటీలు ఆదివారంతో ముగిశాయి. కాగా పోటీల్లో విశేష ప్రతిభ కనబర్చి గెలుపొందిన విద్యార్థులకు ఎమ్మెల్యే కొండయ్య ప్రోత్సాహక బహుమతులు అందించారు.
క్రీడల ప్రోత్సాహానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. గడిచిన 2 రోజులుగా చీరాల ఎన్ఆర్ అండ్ పిఎం క్రీడా మైదానంలో జరుగుతున్న 42వ రాష్ట్ర స్థాయి ఇంటర్ డిస్ట్రిక్ట్ టెన్నికాయిట్ పోటీలు ఆదివారంతో ముగిశాయి. కాగా పోటీలలో విశేష ప్రతిభ కనబర్చి గెలుపొందిన విద్యార్థులకు ఎమ్మెల్యే కొండయ్య ప్రోత్సాహ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ తరహా క్రీడలు క్రీడాకారుల యొక్క ప్రతిభ నైపుణ్యాలు వెనక్కి తీసేందుకు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు.
కూటమి ప్రభుత్వం క్రీడాకారులకు అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. చీరాల వేదిక జరిగిన ఈ పోటీలకు సుమారు 19 జిల్లాల నుండి సుమారు 200 మంది బాలబాలికలు పాల్గొన్నట్లు తెలిపారు. పోటీలలో గెలుపోటములు సహజమని, క్రీడాకారులు పోటీలలో అనుభవం పొందిన ఉన్నత శిఖరాలు అందుకోవాలని సూచించారు. కార్యక్రమంలో అసోసియేషన్ సెక్రటరీ సత్యనారాయణ, కోశాధికారి రమేష్, జిల్లా చైర్మన్ దేవరాజు, జిల్లా ఉపాధ్యక్షులు అలేఖ్య, కోశాధికారి కొల్లయ్యలను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు.
ఈ రోజున చీరాల నియోజకవర్గంలో ఎన్ఆర్పిఎం స్కూల్లో 8 మందికి గర్ల్స్కి, 8 మందికి బాయ్స్కి కూడా ప్రైజెస్ ఇవ్వడం, వాళ్ళందరూ కూడా రేపు జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోయి అక్కడ మళ్ళా తిరిగి నేషనల్స్లో వాళ్ళు ఆడి అక్కడి నుంచి మళ్ళీ ఇంటర్నేషనల్కి వెళ్తారని చెప్తున్నారు. ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఇది చీరాల నుంచి వెళ్ళడం అనేది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా అందరికి కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కంటిన్యూగా ఎవరైతే కష్ట నష్టాలకు వచ్చిన ప్రతి వాళ్ళను కూడా జాగ్రత్తగా తీసుకొని వాళ్ళందరికీ అండదండలు కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
బాపట్ల జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అధిక వేగంతో వాహనాలు నడిపే వాహన చోదకులు హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. అతివేగం ప్రమాదకరమైన ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వాహన చోదకులు జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా పోలీసు అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. అధిక వేగంతో వాహనాలు నడిపే వాహన చోదకులు హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడారు. ద్విచక్ర వాహనాలు నడిపే వాహన చోదకులతో పాటుగా వెనుక ప్రయాణించే వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారే మృత్యువాత పడుతున్నారన్నారు. దీనికి ప్రధాన కారణం ద్విచక్ర వాహనంపై ప్రయాణించే వారు హెల్మెట్ ధరించకపోవడమేనని తెలిపారు. రోడ్డు ప్రమాదాలు ఒకరినే బలిగొనవు, మొత్తం కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాయన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్ని కళ్ల ముందు చూస్తూనే ఉంటున్నామని, నష్టం జరిగిన అనంతరం ఆలోచించే కంటే ముందే జాగ్రత్త వహించాలన్నారు. వాహనదారులు నిర్దిష్ట వేగంతో వాహనాలు నడపాలన్నారు. మోటార్ వాహన చట్టాలు, రోడ్డు భద్రతా నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని ప్రజలకు సూచించారు. చీరాల మండలం గవినివారిపాలెం పంచాయతీ నక్కవారిపాలెం గ్రామ శివారు ప్రాంతంలో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరాలపై ఈపురుపాలెం పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని డ్రోన్ సర్వేలెన్స్ సహాయంతో గుర్తించారు. పేకాట ఆడుతున్న 14 మంది జూదర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జూదర్ల వద్ద ఉన్న సెల్ ఫోన్స్ తో పాటుగా పెద్ద మొత్తంలో నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డ వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని ఈపూరుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. చీరాల మండలం గవినివారిపాలెం పంచాయతీ నక్కలవారిపాలెం గ్రామ శివారు ప్రాంతంలో గుట్టు చాపుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరాలపై ఈపూరుపాలెం పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి డ్రోన్ సర్వేలెన్స్ తో సహాయంతో గుర్తించారు. పేకాట ఆడుతున్న 14 మంది జూదరులను పోలీసులు అదుపులోకి తీసుకుని జూదరుల వద్ద ఉన్న సెల్ ఫోన్స్ తో పాటుగా 1,69,940 రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఈపూరుపాలెం సబ్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడారు. చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే అటువంటి వ్యక్తులపై చట్ట ప్రకారం కఠినంగా వ్యవహరిస్తామన్నారు. దళితులపై దాడిని వ్యతిరేకిస్తూ సోమవారం చీరాల గడియార స్తంభం కూడల్లో దాడికి పాల్పడ్డ దుండగుల్ని దళిత బహుజన పార్టీ నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ క్రమంలో దాడులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ క్రమంలో దాడులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మడ్లమూడి గ్రామంలో దళితులపై దాడికి పాల్పడ్డ దుండగుల్ని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నిరసన ప్రదర్శనలో షేక్ జిలానీ, చలపతిరావు, బాషా తదితరులు ఉన్నారు.
ముందు మీడియా మిత్రులందరికీ నా శుభాకాంక్షలు. అట్లాగే చీమకుర్తిలో జరిగింది దారుణం ఎక్కడ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే అట్లాగే పోలీసులు, అట్లాగే మన యంత్రాంగం, ఎమ్మెల్యే గారు అందరూ దీన్ని ఖండించి పైకి లెటర్ పంపించి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ పునరావృతం జరగకుండా చూడాలని చెప్పేసి ఆ దళిత బహుజన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. పెద్దలు చెప్పినట్టు ఇలాంటిది ఇంకా చర్చ జరిగిపోతూ ఉండే అప్పుడు అదొకటి చూస్తూనే ఉన్నాము, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము. దీని గురించి బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ జై భీమ్ మిత్రులారా, మన ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం వడ్లమూడి గ్రామంలో ఏమి లేదు, మేకలు పొలంలో వచ్చేంత మాత్రాన మన అక్కడ కొంతమంది దుండగులు మన మాదిగ పల్లిపై దాడి చేసి అతి కిరాతకంగా మాదిగ సోదరులు కిరాతకంగా కొట్టారు. వాళ్ళ దారుణంగా ఇంత పెద్ద కర్రలతో కొట్టారు. ఇంతవరకు వారి మీద చర్య తీసుకోవడం చాలా దారుణం. ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా ఇంకా ఈ కుల వివక్ష నశించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోజులో భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. మిత్రులారా, ఏ రాష్ట్రం చూసినా దళితులకు రక్షణ లేకుండా పోతుంది. ఇది మన ప్రజాప్రభుత్వంలో దళిత సోదరులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ క్రైస్తవులు రక్షణ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది మిత్రులారా. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద దాడులు జరుగుతున్నారు, దళితుల మీద అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది మిత్రులారా.
మన పక్కన ఉన్న ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో మండమూరి గ్రామంలో 2 డేస్ బ్యాక్ జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. మాదిగపల్లిపై దాడి చేసి మాదిగ సోదరుని అతి కిరాతకంగా కొట్టిన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇలాంటి సంఘటనలు ఎక్కడ ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతుంది. ఏమిటి కులవక్ష నశించాలి, కుల వివక్ష. ఎందుకంటే కుల వివక్ష భారతదేశాన్ని తరిమిచ్చినప్పుడే మనకు భారతదేశంలో భారతీయులందరికీ అందరికీ రక్షణ ఉంటుంది మిత్రులారా. లేకపోతే భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు, క్రైస్తవులకు రక్షణ ఉండదు మిత్రులారా. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి సంఘటనలు ఏ రాష్ట్రం జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. దీనిపై కారకులను దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించి వాళ్ళపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇలాంటి దుండగుల్ని మరి మన రాష్ట్రంలో మనది ఇది ప్రజాప్రభుత్వం, ప్రభుత్వం అంటే మన గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నాం. అయ్యా, మీరు కూడా మన రాష్ట్రంలో ఇలాంటి సంగతి ఎక్కడ జరగకుండా కఠిన చర్యలు తీసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల క్రైస్తవులకు రక్షణ కల్పించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ మీకు నిలుపుకుంటున్నాను మిత్రులారా. ఇందుకు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్. ఇప్పుడు.
జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుండి వచ్చిన అర్జీదారులు వినతి పత్రాల ద్వారా తమ సమస్యల్ని కలెక్టర్ కు విన్నవించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీల పరిష్కారంలో నాణ్యత ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. జిల్లా కేంద్రమైన బాపట్ల కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుండి వచ్చిన అర్జీదారులు వినతి పత్రాల ద్వారా తమ సమస్యల్ని కలెక్టర్ కు విన్నవించారు. కాగా పీజేఆర్ఎస్ లో మొత్తం 218 అర్జీలు నమోదయ్యాయి. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడారు. ప్రజల నుండి వచ్చిన అర్జీలను చిత్తశుద్ధితో పరిష్కరించాలని అధికారులకు సూచించారు. తొలిసారిగా పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు వస్తే అధికారులు స్పందించి వారి అర్జీని పరిష్కరించాలన్నారు. ఆ క్రమంలోనే ఓ విశ్రాంత ఉద్యోగి వెంకట ప్రసాద్ పీజీఆర్ఎస్ కు వచ్చి 8 అర్జీలు ఇచ్చారని తెలిపారు. వీక్షణ సమావేశం ద్వారా మండల స్థాయి అధికారులకు ఈ విషయాలపై అవగాహన కల్పించారు. ఇక ఇదే క్రమంలో మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన మత్స్యకారులు, చేనేతలకు నిత్యావసర సరుకులు పరిహారాన్ని తక్షణమే పంపిణీ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇంకా ఇవ్వలేదని ఫిర్యాదులు రాకూడదన్నారు. విభిన్న ప్రతిభావంతులు ప్రభుత్వ కార్యాలయాలకు రావడానికి ర్యాంప్ రైలింగ్ ఏర్పాటు చేయాలన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర బృందం పర్యటనకు రూట్ మ్యాప్ సిద్ధం చేయండి. మోంతా తుఫాన్ ప్రభావంతో నష్టాల అంచనాను క్షేత్రస్థాయి పర్యటన నేపథ్యంలో కారంచెర్ల తుఫాన్ ప్రభావం వల్ల దెబ్బతిన్న పంట పొలాలు, కాల్వల్ని పరిశీలించిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల వేటపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ముందు వెళ్తున్న లారీని ఢీకొట్టిన మరో లారీ, లారీ క్యాబిన్లో ఇరుక్కుపోయి నరకయాతన అనుభవించిన డ్రైవర్.
క్రీడాకారుల ప్రోత్సాహకానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాల ప్రోత్సాహకాలు అందిస్తుంది. ముగిసిన రాష్ట్ర స్థాయి ఇంటర్ డిస్టిక్ టెన్నికాయిట్ పోటీలు విజేతలకు ప్రోత్సాహక బహుమతులు అందించిన ఎమ్మెల్యే కొండయ్య. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.